ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. పరిశుద్ధ దేవా నీకు ప్రజలామయున్నామిలలో, ప్రజలామయున్నామిలలో. సంవత్సరములు జరుగు చుండాగనే సత్యదేవా, సంవత్సరములు జరుగు చుండాగనే సత్యదేవా. విలువైన నీదు కార్యమును, విలువైన నీదు కార్యమును తెలియజేయుము మాకు, తెలియజేయుము మాకు. ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. పరిశుద్ధ దేవా నీదు ప్రజలామయున్నామిలలో, ప్రజలామయున్నామిలలో. పాపము చేసి నీదు కోపము రేపితిమయ్యా, పాపము చేసి నీదు కోపము రేపితిమయ్యా. కోపించుచూనే నీదు, కోపించుచూనే నీదు వాత్సల్యము చూపుమయ్యా, వాత్సల్యము చూపుమయ్యా. ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. ప్రేమాతో మమ్ము రక్షించి క్షేమామునిచ్చితివయ్యా, ప్రేమాతో మమ్ము రక్షించి మామునిచితివయ్యా. ప్రేమించకున్నాము మేము, ప్రేమించకున్నా ప్రేమామయుడా నిన్ను, ప్రేమామయుడా నిన్ను, ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. వెలిగించితివి మమ్మిలలో వెలుగైన ఓ మా ప్రభువా, వెలిగించితివి మమ్మిలలో వెలుగైన ఓ మా ప్రభువా. పలు చోట్లలోన మేము, పలు చోట్లలోన మేము వెలుగాకున్నామయ్యా, వెలుగాకున్నామయ్యా. ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. మారుచున్న లోకమున కారు తొట్లాలో త్రాగల్, మారుచున్న లోకమున కారు తొట్లాలో త్రాగల్. జీవాపుయూటవు నిన్ను విడచే, జీవాపు నిన్ను విడచి త్రోవా తప్పితిమయ్యా, త్రోవా తప్పితిమయ్యా. ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. మా ఆర ప్రేమను చూపు మాదీరి విడచితిమయ్యా, సోదార ప్రేమను చూపు మాదీరి విడచితిమయ్యా.
ఓదార్పు పొందిన మేము, ఓదార్పు పొందిన మేము ఆదరణీయకున్నాము, ఆదరణీయకున్నాము. ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. మేలిమి బంగారుగను మమ్మూల చేసితివయ్యా, మేలిమి బంగారుగను మమ్మూల చేసితివయ్యా. మాలిన్యము నంటి మేము, మాలిన్యము నంటి మేము మందాగిలియున్నాము, మందాగిలియున్నాము. ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము. మాట తప్పని మా దేవా కోటాగనున్నావయ్యా, మాట తప్పని మా దేవా కోటాగనున్నావయ్యా. చాటించెదా నీదు ప్రేమల్, చాటించెదా నీదు ప్రేమల్, సాటి లేని ప్రియుడా, సాటి లేని ప్రియుడా. ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. పరిశుద్ధ దేవా నీదు ప్రజల ప్రజలామయున్నామిలలో, ప్రజలామయున్నామిలలో, ప్రభువా నీ కార్యమును నూతన పరచుము మాలో, నూతన పరచుము మాలో. ఈ సమయంలో మన యొక్క ఉపవాస ప్రార్థన కూడికలో ఈ సంవత్సరము మన యొక్క సార్వత్రిక సంఘ వాగ్దానాన్ని లో మూడో వచనాన్ని మనం అందరము కలిసి చదువుకుంటాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము 25వ వచనం, అంతేనా? 2:25? 2:25 అందరూ చదువుతాం. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించున్నట్టు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. 26వ వచనం ఏముంటుంది చదవండి. నా జనులు ఇక నిన్నటికి సిగ్గు నొందరు. ఇదంతా కూడా మనకు అవసరమైన విషయమే. దీని అంతటికీ మూల విషయమని నేను మీకు ఒక చిన్న మాటను గుర్తు చేస్తాను. దేవుడు దేవుని దాసుని యొక్క యోవేలు గారి ద్వారా చెదిరిపోయినటువంటి యొక్క యూదులను గురించి తెలియజేస్తున్న యొక్క మాట జాగ్రత్తగా గమనించండి. ఈ విషయాన్ని గురించి దేవుడు ఎవరికి చెప్తున్నాడు? యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనము. దయచేసి ఎవరికి ఈ మాటలు చెప్పుతూ ఉన్నాడు? ఎవరికి ఈ మాటలు చెప్తున్నాడు? గమనించండి. 1వ అధ్యాయము, యోవేలు గ్రంథము 1వ అధ్యాయము. ఎవరు చదువుతారు? మొదటి రెండు వచనాలు.
బెతూయేలు కుమారుడైన యోవేలునకు ప్రత్యక్షమైన యెహోవా బిడ్డలారా, బిడ్డలారా,
బెతూయేలు కుమారుడైన యోవేలునకు ప్రత్యక్షమైన యెహోవాకు. ఏలారా, ఎక్కడొచ్చింది రోగము? నేను చెప్తున్నా అనుకోబాకండి. ఈ సంవత్సరము దేవుడు 3 వాగ్దానాలు ఇచ్చినాడు.
చివరి దినాలలో ఇప్పుడు మనకేమైనాయి? ఇక ఏ నెలలో ఉన్నాము? 10వ నెలలో ఉన్నాము. దేవుని బిడ్డలారా, ఏమైనా అవగాహన ఉందా ఈ విషయంలో? ఏమైనా అవగాహన ఉందా? ఏమంటాడు? పెద్దలారా ఆలకించుడి,
ఆలకించుడి, దేశపు కాపురస్తులారా,
దేశంలో కాపురస్తులారా మీరందరూ కూడా ఏం చేయండి?
మీరందరూ చెవియొగ్గి వినుడి, చెవియొగ్గి వినుడి.
చెవియొగ్గుడి.
ఈలాంటి సంగతి మీ దినములలో గాని మీ పితరుల దినములలో గాని జరిగినదా?
ఏం చేయాలట?
ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయుడి.
ఏం చేయండి? ఇది జరిగినటువంటి సంగతులు ఏంటిది అని అంటే ఈ అధ్యాయంలో చూస్తే చదవండి ఇంకా.
వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబో తరం వారికి తెలియజేయుడి.
ఏం చేయాలట?
తెలియజేయాలి.
మన పిల్లలకు చెప్పాలట. మనం చూడండి రా ఇటు జరుగుతున్నాయని చెప్పేసి చెప్పాలి అంటాడు. తర్వాత గొంగలి పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినివేసినాయి.
గొంగళి పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినివేసి ఉన్నవి.
మనం ఏం చదువుకున్నాం 2వ అధ్యాయంలో? ఏదైతే పోయిందో ఎవరు చెప్తున్నాడు? చెప్పాలా?
ఎవరికి చెప్తారు? దేవుడు ఎవరికి చెప్తారు?
యోవేలు ద్వారా ఎవరు చెప్తున్నాడు? మనకు చెప్తున్నాడు. మళ్ళీ రెండో వచనం
పెద్దలారా ఆలకించు.
ఎవరికి చెప్తున్నాడు?
పెద్దలారా,
చిన్నోళ్ళకి ఏం లాభం చెప్తే? ఈ సంవత్సరం వాగ్దానాన్ని తలస్తే, ఒక్కొక్క వాగ్దానం తలస్తే చాలామందికి మరి ఏం చేస్తారో ఏమో ఒట్టిగా పెట్టుకుంటారు ఆ ఇంట్లల్లో. ఎలా ప్రతి ఇంటిలో ఈ వాక్యం ఉంది, మన ఇండ్లలో కూడా ఉంది. ఇంట్లో పెట్టుకోవాలన్నా హృదయంలో పెట్టుకోవాలన్నా? ఇంకా కొంతమందికి లేకపోవచ్చు, ఏ మాకు ఈ వాగ్దానం వద్దు ఇంకోటి అని ఇంకోటి కూడా పెట్టుకుండవచ్చు. అట్టంటోళ్ళు కూడా ఉంటారు. సరే, ఏదైనా కానీ ఇది సార్వత్రికంగా ఉన్నటువంటి మాట నేను మీకు గుర్తు చేస్తున్నాను. పెద్దలారా, ఆ విషయం పెద్దలు ఎవరు చెప్పాలట?
బిడ్డలకు,
పిల్లలకు చెప్పాలి. ఎవరు చెప్పాలా? ఈ అధ్యాయం తర్వాత మీరు చదువుకోండి. ఇదంతా కూడా ఏమైపోయిందంటే ఒక గొప్ప మహాసైన్యం బయలుదేరింది. బయలుదేరి గొంగలి పురుగులు విడిచిన దాన్ని ఏం చేసినాయంట?
మిడతలు తినివేసి, మిడతలు విడిచిన దాన్ని
మిడతలు తినివేసినాయి. మిడతలు విడిచిన దాన్ని పసరు పురుగులు తినివేసినాయి.
పసరు పురుగు తినివేసినవి. పసరు పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినివేసినవి.
చీడ పురుగులు తినివేసినాయి.
మత్తులారా, మేలుకొని కన్నీరు విడువుడి.
మత్తులంటే ఏమైంది ఈ రోజుల్లో? మత్తుగా అంటే తాగి మత్తు కాదు, ఆత్మీయంగా ఎట్లున్నాం మనం ఇప్పుడంతా? మత్తుగా ఉన్నాం. అంటే మత్తునికి తాగినోనికి రాయి తగిలినా కూడా ఏముండదు, ఎవడన్నా కొట్టినా కూడా ఏముండదు.
చలో స్పర్శ.
ఈ దినాల్లో దరిద్రం ఏంటంటే నువ్వు ఎంత వాక్యమన్నా చెప్పు పోవా అంటున్నారు. అంటే అర్థమైంది? మత్తులారా, దయచేసి ఈ ఉపవాస ప్రార్థన కూడికలో మనం గమనించవలసిన విషయం ఏంటి? ఇంకా ఇలాంటి మత్తులుగా ఉంటున్నామా? ఇదంతా మీరు తర్వాత చదువుకోండి. చదువుకొని వీళ్ళకి ఏం చేయమన్నాడు? అంతా చెడిపోయినాయి. ఒక భయంకరంటే ఒక సైన్యం బయలుదేరింది, దేశం మొత్తం కూడా ఎడారిలాగా అయిపోయింది. ఏమండి, ఒకటి తిన్న తర్వాత ఒకటి, ఒకటి తిన్న తర్వాత ఏమైపోయిందంట? 11వ వచనం ఏముంది? 11వ వచనం అయ్యా, 9వ వచనం ఏముంది?
భూమి మీది పైరు చెడిపోయెను. నైవేద్యమును యెహోవా మందిరంలోనికి రాకుండా నిలిచిపోయెను.
ఉంటే కదా వచ్చేది, ఉంటే కదా వచ్చేది. పోయినది. తర్వాత
యెహోవాకు పరిచర్య చేయు యాజకులు అంగలార్చుచున్నారు. పొలము పాడైపోయెను, పాడైపోయెను.
ఏమైపోయిందట? అంతా పాడైపోయినది, పాడైపోయింది. కాబట్టి పైన అంటాడు కదా 8వ వచనము, పెనిమిటి పోయిన యవనురాలు గోనె పట్ట కట్టుకుని అంగలార్చ.
పెనిమిటిపోయిన యవ్వనురాలు గోనెపట్ట కట్టుకుని అంగలార్చున్నట్లు నీవు అంగలార్చుము.
ఎట్లా అర్చాలట
పెనిమిటిపోయిన యవ్వనురాలు గోనెపట్ట.
కదా? అందుకని ఇక్కడ ఏమంటాడు, ఎందుకు చెప్తున్న విషయం అనంటే ఈ ఉపవాస కూడికలో ఈ విషయాన్ని మనము ఎరగవలసిన వారముగా ఉంటున్నాము, ఎరగవలసిన వారముగా ఉంటున్నాము కదా. 10వ వచనములో ఏమైంది? పొలములు ఏమైపోయినాయి?
పొలము పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది, ధాన్యము నశించెను, కొత్త ద్రాక్షారసం లేకపోయెను, తైల వృక్షములు వాడిపోయెను, భూమి మీది పైరు చెడిపోయెను.
పాడైపోయినాయి. అంగలార్పులు లేదు, ఆగిపోయినాయి.
గోధుమ కర్రలను యవల కర్రలను చూచి సేద్యగాండ్లారా సిగ్గునొందుడి.
ఇది ఏం చేయండి?
ద్రాక్ష తోట కాపరులారా రోదనం చేయుడి, రోదనం చేయుడి.
ఇప్పుడు అందరు ఏం చేయాలి? ఏంది 13వ వచనంలో యాజకులారా ఏం కట్టుకోవాలి?
యాజకులారా గోనెపట్ట కట్టుకుని అంగలార్చుడి.
పట్టు పితాంబరాలు అయిపోయినాయి ఈ రోజుల్లో. పట్టు పితాంబరాలు ఒక్కొక్కనికట 1,00,000 రూపాయల చీరలట ఎవరు చెప్తుంటే విన్నా. ఇప్పుడు రకరకాలుగా ఉన్నాయి లేండి, ఇప్పుడు వద్దు. గోనె పట్ట కట్టుకుని అంగలార్చుడి, బలిపీఠం వద్ద పరిచర్య వాళ్ళారా రోజు
బలిపీఠం వద్ద పరిచర్య చేయువారారా రోదనం చేయుడి. నా దేవుని పరిచారకులారా గోనెపట్ట వేసుకుని రాత్రి అంతయు గడుపుడి.
గడుపుడి.
నైవేద్యమును పానార్పణము మీ దేవుని మందిరమునకు రాకుండా నిలిచిపోయెను.
నిలిచిపోయింది.
ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి.
ఏర్పరచుడి.
యెహోవాను బతిమాలుకొనుటకే
ఎవరినట? ఎవరిని?
యెహోవాను బతిమాలు పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి.
యెహోవాని బతిమాలుకోండి. ఎవరట? పెద్దలను.
దేశంలోని జనులందరినీ.
ఏదో ఎవరు రారు, మాకు ప్రార్థన అవసరం లేదు, మేము రాజకీయం చేస్తాం, కానీ మీరు ప్రార్థన చేయపోండి సంఘాలలో, చేయపోండి సంఘాలలో ప్రార్థన, మీరు ప్రార్థన చేయండి. చేసారు ఆ ప్రార్థన? మీరేం చేస్తారు? ఎవడు పిలవాలా? తర్వాత ఇంకా
ఆహా, యెహోవా దినం వచ్చెనే.
ఇది ఇప్పుడు ఇంకో మాట, రెండో అధ్యాయము. ఎందుకంటే ఈ విధంగా మీరు అంగలార్చండి, ఈ విధంగా మీరు ప్రార్థన చేయండి, ఈ విధంగా చేయండి అంటాడు. ఎందుకంటే ఇలాంటి భయంకర విపత్తుల్లో ఉన్నాము. ఈ దినాల్లో ఆత్మీయంగా సంఘాలు ఇట్లా ఉన్నాయి, సంఘాలు ఈ విధంగా ఉన్నాయి, సంఘములో ఉన్న వాళ్ళు ఇట్లా ఉన్నారు అంతే. ఎవరైనా కావచ్చు, సేవకులం కావచ్చు, విశ్వాసులు కావచ్చు, పెద్దలు కావచ్చు, పరిచయం ఎవరైనా. ఇప్పుడు చేయవలసినటువంటి మన బాధ్యత ఏంది అని అంటే ఏం చేయాలటయ్యా? ఏం చేయాలి? ఇట్లా చేయండి. రెండో అధ్యాయం కూడా ఇదంతా కూడా వస్తున్నాయి. వద్దు, రెండో నేను చెప్పిన మాట చదవండి. 13వ వచనం, 13వ వచనం.
మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గల వాడు, కరుణావాత్సల్యం,
ఎట్లాంటి దేవుడు? మనం నమ్మిన దేవుడు కరుణా వాత్సల్యం గలవాడు.
శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి
శాంతమూర్తియు అట ఆయన శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపం గనుక కాక చింపుకొని, చెప్పండి, వస్త్రాలుగా చింపుకునేది ఏం చింపుకోవాలా?
తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడును కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగు. హృదయం
హృదయములను చింపుకోవాలట. ఎవరెవరు చింపుకోవాలా? ఎవరెవరు ప్రార్థన చేయాలా? ఏం ప్రకటించుకోవాలండి?
ఉపవాసం.
ఉపవాస దినం ఏం చేయాలి మనం? ఉపవాసం అంటే ఏం చేస్తాము? ఇది మన ఉపవాసాలు. ఉపవాసాలు అంటే ఏం చేస్తాము? ఏడ్చుకుంటూ ఏం చేస్తాడు? వాడు అంటాడు, చచ్చిపోతే బ్రదర్ మేము మీటింగ్ పెడుతున్నాం బ్రదర్, ప్రేమ విందంటే. చచ్చి వాడు ఏడుస్తుంటే వీడు ఏం పెట్టుకుంటాడు దినాలకు? ఇది ప్రేమ విందట. ఏ విందు? ఉపవాస దినం ఎట్టిందట? మీరేం చేయండి, మీ హృదయాలను చింపుకోండి. మీ దేవుడు ఎట్లాంటి వాడు?
కరుణావాత్సల్యం,
కరుణ చదువున్నాను ఇంకా
శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును కనుక
శాంతమూర్తియు ఉంది. చూడండి, తాను చేసేటువంటి చేయాలనుకున్న కీడు ఏం చేయడట?
చేయక
పశ్చాత్తాపడితే దేవుడు ఏం చేస్తాడు? ఆ కీడును చేయకుండా ఆపుతాడు, మాంతాడు. ఆ తర్వాత ఇంకా
మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును.
పశ్చాత్తాపడి ఏమిస్తాడు? మళ్ళా ఇస్తాడు కదా. ఏం చేస్తే మనం చేసే ఉపవాస ప్రార్థన కనుక ఈ విధంగా ఉంటే దేవుడు ఏమిస్తాడు? ఇంకా తర్వాత
అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి.
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేసుకున్నారు? ఈ విధంగా తీర్మానం చేసుకొని, అంతేనా? అందరు కలిసినారు, పెద్దలు గిద్దలు సిద్ధలు అందరూ వచ్చేసినారు, యాజకులు గీజకులు అందరూ, సేవకులు అంతా వచ్చేసి ఏం చేసినారంటే వాళ్ళంతా పశ్చాత్తాప ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకున్నారు.
ఉపవాసం
ఏం చెప్పుకున్నారంట? వస్త్రాలు కావు, ఏంటి?
హృదయం
హృదయాలు చెంపుకున్నారు. దేవుడు ఎలాంటి వాడు? చదువునా నా మాట ఎన్నో చదువు. మన ఎట్లాంటి వాడు?
కరుణావాత్సల్యములు గలవాడు,
వాత్సల్యత గలవాడు, శాంతమూర్తియు.
కరుణ శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి,
ఎట్లాంటి వాడట? అత్యంత కృపగలవాడు. కనుక ఏం చేసినాడు?
తాను చేయనుద్దేశించిన కీడు
తాను ఏదైతే చేయాలనుకున్నాడో చెయ్యకుండా నేను ఏమిస్తున్నాడు? 25వ వచనం. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ విషయానికి ప్రార్థన కొరకు కొన్ని నిమిషాలు అంతే మనం, ఎందుకంటే గమనిస్తాం. 25వ వచనంలో ఏముంది?
మీరు కడుపారా తిని
ఎట్లంట? ఇప్పుడు ఇంతకుముందు ఏమైంది సురేష్? మొత్తం పోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినారు? మీరు కడపార తిని తృప్తి పొంది
తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను మీ దేవుడైన యెహోవా నామమును
ఏ దేవుడు చేస్తాడా ఇది అన్నాడు అనుకున్నారు. ఏమంటారు? ఇంత నష్టమైపోయిందే, ఏమి లేదు, ఎడారిలాగా మారిపోయింటే అది దేవుడు చేస్తాడా అంటే ఏం కార్యమట?
వింత కార్యం,
ఎన్ని చెప్పాలో దేవుని కార్యాలు? నేను కూడా అంతే, ఇవన్నీ చదువుతాం కానీ ఒకవైపు అపనమ్మకం కొట్టాడుతూ ఉంటుంది, జరుగుతుందా అని చెప్పేసి. ఇది ఎవరమని చెప్పడం కాదు. అందుకనే దేవుడు ఏ కార్యమట?
వింత కార్యం,
ఇశ్రాయేలు అన్నారు, ఏమయ్యా ఎట్లా దాటుతాం ఈ కార్యం, ఏదేంది ఎర్ర సముద్రం అన్నాడు. దేవుడు ఏం చేసినాడు? ఎవడు నమ్ముతాడా? వాళ్ళు అన్నారు కదా, ఈ అరణ్యంలో తిండి చంపుతావా అన్నాడు. ఎన్ని సంవత్సరాలు పోషించినాడు? ఏం కార్యాలు ఇవన్నీ?
వింత కార్యం,
ఇట్లాంటివి ఎన్ని చెప్పగలము? కానీ మనం అనుసరించటం అనేది సాధ్యపడటంలే. అందుకనే దేవుడు ఏ కార్యము? ఎందుకంటే అంటే విషయం ఏంటంటే నిరీక్షణ లేకుండా నష్టపోయిందంత, నో హోప్.
వింత కార్యం,
కానీ దేవుడు ఏ కార్యం చేసినాడు?
వింత కార్యం.
బైబుల్ ఇట్లాంటి చాలా ఉన్నాయి. కరువు వచ్చిందంట ఒక రాజు కాలంలో, రాజుల గ్రంథంలోనూ సమయంలో ఉంటుంది. నమ్మలే. ప్రవక్త చెప్పినాడు, రేపు ఈ టైంకి ఏమవుతుంది, దినమునకు ఒక రోజుకి ఏమవుతుంది, ఇన్ని మానికలు ఇంత అంటే ఆకాశ వాకిలు ఇప్తే జరుగుతుందా దేవుడు అని చెప్పేసి వాడు అన్నాడు. రాజు దగ్గర ఉన్నట్టు అధిపతి అన్నాడు, నువ్వు చూస్తావు కానీ ఏం చేయవు, తినవురా అన్నాడు. జరిగిందా లేదా? అన్ని రోజులు ఉపవాసం ఉండి ఏమి లేదంట, ఒక పావు రెట్ట ఎంతో అమ్ముకున్నారంట కదా, గాడిద ఎముక. అలాంటి కరువులో దేవుడు చేస్తాడా అంటే ఏం చేసినాడు దేవుడు? ఆయన ఏం చేసే దేవుడు? వింత కార్యాలు చేసే దేవుడు. వింత అధికనే ఉంటాడు, వింత జరిగిస్తాడు.
జరిగి వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును
కాబట్టి దేవుని దగ్గర ఏమయ్యా, దేవుని దగ్గర ఏం లేదు. ఎవరి దగ్గర ఉంది? మన దగ్గరే ఉంది. మన దగ్గర పెట్టుకొని ఎవరిని అంటాం మనం? దేవుణ్ణి అంటాం. దేవుడు చేసిన దేవుడు కాదు, దేవుడు ఏమైనా చేయగలడు. అందుకే ఏమంటాడు, ఈ చిన్న మాటని జ్ఞాపకం పెట్టుకుందాం. ఈ సంవత్సరము ఈ వాగ్దానం కలిగినటువంటి ఎవరైనా ఎవరి ఇళ్ళల్లో ఉందో, మనకు మెయిన్ హెడ్ క్వార్టర్లో కూడా, హెబ్రోన్లో కూడా ఏముంది? ఇదే ఉంది కదా, ఇదే ఉంది కదా. ఈ వాగ్దానం అయినటువంటి యొక్క మనము, కలిగినటువంటి యొక్క మనము కూడా ఈరోజు మన యొక్క ఉపవాస కూడికలో ఈ మాటను జరిగిద్దాము. దేవుడు ఆయన వాగ్దానాన్ని మన యొక్క హెబ్రోను యొక్క సహవాస పక్షంగా, హెడ్ క్వార్టర్ పక్షంగా, ఎక్కడ మన యొక్క సంఘ పక్షంగా, మన కుటుంబముల పక్షంగా దేవుడు సహాయం చేస్తాడు. చెయ్యాల. చదవండి ఆ మాట పూర్తి చేసి మనం ప్రార్థన చేసుకుందాం. ఏమంటారు?
మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన,
మీరు కడపార తిని తృప్తి పొంది మీ కొరకు అందేనా
వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించున్నట్టు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహా సైన్యం తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
వింత కార్యం జరిగించిన చూసినారా? చూసినట్టు గొంగలి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులు ఏమిస్తాడట? ఇప్పుడు సంఘాలు లూట్ అయిపోతూ ఉన్నాయండి, డబ్బులన్నీ లూట్ అయిపోతూ ఉన్నాయి.
మరలా
దేవుడు ఏమిస్తాడు?
మరలా.
ఇస్తాను అన్నాడు. కాబట్టి ఇస్తాడు, కాబట్టి ఇస్తాడు మన దేవుడు. ఈ మాట జ్ఞాపకం పెట్టుకొని మనము కూడా ఆత్మీయంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సంఘపరంగా కావచ్చు, ఏ విషయంలో మనను నష్టపోయినాం. అందుకనే మహాసైన్యం అంటే ఎవరు పంపినాడు? బుద్ధి కలగడానికి యూదులకు సైన్యాన్ని పంపి నష్టం చేసినాడు. వారు పశ్చాత్తాపడితే తిరిగి ఏం చేసినాడు దేవుడు? మళ్ళా ఇస్తానని వాగ్దానం చేసినాడు. ఈ మాటను చేపట్టుకొని ఈ ఉపవాస కూడికకు వచ్చినటువంటి మనము కూడా ఇలాంటి ప్రార్థన చేద్దాం. దేవుడు ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మనందరి పక్షంగా నెరవేర్చి సహాయపడునుగాక. కాబట్టి మనము ఈ మాటను జ్ఞాపకం పెట్టుకొని ప్రార్థనలో మనము ప్రవేశిస్తాము, ప్రార్థనలో ప్రవేశిస్తాము.